రాను అనుకున్నారా, రాలేను అనుకున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ వచ్చాను మీ ముందుకి. ఇంకేంటి మరి ఆలోచిస్తున్నారు? కాంతం ఫ్యామిలీ మీ ముందుకు రాబోతుంది. మళ్ళీ వీడియోలను చూసి ఆదరించండి. ఈ GULLY PORALU OFFICIAL ఛానల్ని సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. చాలా చాలా ధన్యవాదాలు మీకు అందరికీ. ఈ వీడియో చాలా చాలా బాగుండబోతుంది ఫ్రెండ్స్, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. చూసి ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కనే ఉన్న బెల్లని గట్టిగా కొట్టండి ఫ్రెండ్స్. కాంతం ఫ్యామిలీ ఎప్పటికీ మీకు రుణపడి ఉంటుంది. Take care, bye.
ఏమండి, లేవండి, ఇంకా పొద్దెక్కింది, ఇంకా పడుకొని ఉన్నారేంటి? అత్తయ్య మామయ్య వచ్చాక కూడా ఇలా పడుకుంటారా ప్రశాంతంగా?
సంతోషంలో పడుకున్నాను లిల్లీ. డాడీ మమ్మీ వచ్చేసారు కదా, ఇంకా హ్యాపీ నాకు.
ఓహో అవునా, హ్యాపీలో ఇంకెక్కువ నిద్రపోతారన్నమాట.
అంతే కదా మరి.
చాలండి సంబడం, ఇంకా ఈ టీ తాగండి.
సరే బంగారం, తాగుతాను. నువ్వు తాగి టిఫిన్ చేసేసి నేను అప్పటిలోగా ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను. హాస్పిటల్కి వెళ్దాం ఈరోజు చెకప్కి.
సరేనండి. అత్తయ్య మామయ్య కూడా నిన్ననే వచ్చారు కదా, ఆ హడావుడిలో ఉన్నారు, ఆ టెన్షన్లో ఉన్నారు. అడవిలో నుంచి ఎంత టెన్షన్ పడుతూ వచ్చేసారు. అదంతా పోని కానీ ఫస్ట్ గుడికి వెళ్దామండి, తర్వాత హాస్పిటల్కి వెళ్దాం, సరేనా?
సరే లిల్లీ డార్లింగ్, నువ్వు చెప్పినట్టే చేద్దాం.
సరే మరి నేను వంట పని చూస్తాను, మీరు ఫ్రెష్ అయ్యి రండి అప్పట్లోగా. ఇంకో విషయం అండి, అత్తయ్య మామయ్యకి కూడా చెప్పండి ఫ్రెష్ అయ్యి రెడీ ఉండమని, గుడికి వెళ్దామని చెప్పండి.
సరే లిల్లీ. అబ్బా చల్లగా ఉన్నాయి వాటర్. లిల్లీ!
ఏంటండి బాత్రూంలో ఉండి అరుస్తారేంటి? స్నానం చేసి త్వరగా రండి.
వీపు రుద్దుదూరా.
ఈ రోజుకు చెయ్యండి స్నానం, రేపు రుద్దుతానులే. ఇప్పుడు వంట కావాలి కదా, త్వరగా. అత్తమ్మ మామయ్య లేసారు.
దీనికి మొగుడికి సేవ ఎలా చేయాలో తెలీదు, ఎప్పుడు నేర్చుకుంటుందో ఏమో ఇంకా. లా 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 లా. ఓహో.
తర్వాత సింగర్ అవుదురు కానీ త్వరగా స్నానం చేసి రండి, బాత్రూంలో ఉండిపోయేటట్టున్నారు.
ఇది ప్రశాంతంగా స్నానం కూడా చేయనీయదురా దేవుడా.
Mummy, daddy. ఆ సంజు, చెప్పురా. ఏం లేదు డాడీ, మీ కోడలు గుడికి వెళ్ళొద్దాం అన్నది. అంత దోషం పోవాలంటే ఈ రోజు శ్రావణ శుక్రవారం కదా, వెళ్ళొద్దాం అన్నదన్నమాట. అందుకే వెళ్దాం పదండి మరి, రెడీ అవ్వండి. సరే వెళ్దాం వెళ్దాం. నిజమేరో, ఉన్న దోషం అంతా పోవాలంటే ఈ రోజు గుడికి వెళ్ళాల్సిందే. సరే, కోడలు మంచి ప్లాన్ చేసింది, కానీ మేము స్నానం చేసి వస్తాము, మీరు అక్కడ వెయిట్ చేయండి మరి. సరే డాడీ, మమ్మీని లేపండి, నేను వెయిట్ చేస్తాను అక్కడ. లిల్లీ నేను. కాంతం ఇక లేవు, ఇంకా 8 అయిపోయింది, గుడికి వెళ్ళొద్దాం లేవు, కోడలు గుడికి వెళ్దామన్నదట.
అబ్బా ఏంటండి పొద్దు పొద్దున్నే ఫుల్ నిద్ర వస్తుంది, బాగా అలసిపోయినట్టుంది ప్రాణం అంతాను.
సరే లేవే, గుడికి వెళ్ళొచ్చినాక తిని మళ్ళీ పడుకుందు గానిలే.
వారం 10 రోజులండి ఆ అడవిలో ఎక్కడెక్కడ తిరిగానో ఏం చేశానో అర్థం కావట్లేదు. చాలా అలసిపోయినట్టుంది ప్రాణం అంతాను. గుడికి వెళ్ళొచ్చి మళ్ళీ తిని పడుకుంటాను నేను.
సరే, నిన్ను ఎవరేమంటారు, తిని మళ్ళీ పడుకుందు గాని పద, రెడీ అయితే అవుదాం. లిల్లీ, నేను రెడీ అయ్యాను, నువ్వు రెడీ అయ్యావా? రెడీ అయినట్టున్నావుగా.
రెడీ అయ్యానండి, పద హాల్లో వెయిట్ చేద్దాం. వచ్చాక టిఫిన్ చేద్దాం కదా, అందరం వెళ్ళొద్దాం పదండి.
సరే పద.
అందరికీ నమస్కారము ఫ్రెండ్స్, శ్రావణ శుక్రవారము అందరికీ శుభాకాంక్షలు. మళ్ళీ కాంతం ఫ్యామిలీ నుంచి వీడియోలు రావట్లేదని అనుకుంటున్నారు కదా మీరు, అందుకే వచ్చేసాము ఫ్రెండ్స్. మిమ్మల్ని నవ్వించడానికి, మిమ్మల్ని ఆశ్చర్యపరచడానికి మళ్ళీ ఈ ఛానల్లో వీడియోలు చేస్తూ ఉంటాం. మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీరందరూ దేవుని ఆశీస్సులతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
GULLY PORALU OFFICIAL ఛానల్ని చాలా సపోర్ట్ చేస్తూ వస్తున్నారు ఫ్రెండ్స్. కాంతము వీడియోలు ఇంతవరకు రాలేదు, చాలా రోజులు అవుతుంది. 3 మంత్స్ నుంచి మేము చేయలేకపోయాము కొన్ని కారణాల వల్ల. అయితే ఇప్పుడు మళ్ళీ వీడియోలు చేయడానికి సిద్ధమయ్యాము ఫ్రెండ్స్. చూడడానికి మీరు సిద్ధమేనా మరి? కామెంట్ చేయండి. అందరికీ చాలా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. మా ఛానల్ని మీరు ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలి, మీకు మంచి మంచి వీడియోలు అందిస్తామని మేము హామీ ఇస్తున్నాము. ఇప్పుడైతే మేము అందరము రెడీ అయ్యాము గుడికి వెళ్ళడానికి.
మీకు ఇలాంటి స్టోరీ కావాలి అని కామెంట్ ద్వారా తెలపండి, మేము అలాంటి స్టోరీ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఫ్రెండ్స్. మీకు అందరికీ చాలా చాలా thanks. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Bye, take care.